CBCNC Baptist సంఘముల పక్షముగా నిర్వహించు
క్రైస్తవ ఉజ్జీవ సభలు.
క్రైస్తవ ఉజ్జీవ సభలు.
తేదీలు 2024 ఏప్రిల్ 19, 20, 21 తారీఖులలో.
అనగా శుక్ర, శని, ఆదివారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు సభ ప్రారంభించబడును.
స్థలము ఆకివీడు christian పెద్దపేట.
మొదటి రోజు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ డివి రత్నం గారు, కైకారం.
రెండవ రోజు వర్తమానికులు పాస్టర్ యేసుదాసు గారు, సీసలి.
మూడవ రోజు వర్తమానికులు పాస్టర్ జాన్ పీటర్ గారు, క్రైస్ట్ వర్షిప్ సెంటర్, రాజమండ్రి.
మరియు ఈ సభలలో మరికొంతమంది దైవజనులు ప్రసంగించెదరు.
సభ ప్రారంభికులు రెవరెండ్ డాక్టర్ సిహెచ్ జార్జ్ గారు, అనుబంధ గ్రామాల సంఘ కాపరి, CBCNC Akividu.
సభాధ్యక్షులు డాక్టర్ జి జోసెఫ్ రాజు గారు, CBCNC general secretary.
ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ డి ప్రేమ్ కుమార్ గారు, శ్రీమతి ప్రిష్కిల్ల గారు.
మరియు సంఘ పెద్దలు, సంఘము, స్త్రీల సమాజం, ఏబిటి యూత్ సండే స్కూల్ వారు.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.